हैं ये दो दो दो। दो दो। ना बुजुर्ग दो दो। नहीं थे बट चालक सामान्य थे किन्हां बेटे पैटर्न हैं बेटे पैटर्न आमांचा बिल्कुल सार जो नाकेस्पी लोगों ने लोगों ने अरे ना क्या करूंगा वोडा नूपेट ना ना आपका बात क्यों करूंगा अब जो बाढ़ होने हैं हम देखोंगे पहले హలో నా పేరు వీరచంద్ర యాదవ్ నేను అర్ధగిరి బసవన్నగూడ్ మున్సిపల్ యూనివర్సిటీ స్కూల్లో పనిచేస్తున్నాను నేను దా రెండు సంవత్సరాల కిందట ఎస్కే ఆర్టీసీ కాలనీ డెడ్ అండ్ సింహపూరి దగ్గర ఈ లక్ష్మీ స్టేట్లో ఇల్లు కట్టించడం జరిగింది మేము ఆదివారం మధ్యాహ్నము మా మామగారికి బాగాలేనందువల్ల డ్రోన్కి వెళ్ళాము మేము మూడు రోజులు సెలవు పెట్టి వెళితే నిన్న బుధవారం సాయంత్రం ఐదు గంటల టైంలో వచ్చి చూస్తే మొత్తం డోర్స్ క్లోజ్ చేసి లాక్ పోగలగొట్టి దొంగలు పడడం జరిగింది మేము వెంటనే గ్రహించింది ఏమంటే దాదాపుగా పిల్లల ఉండిలో పదహైదు వేలు క్యాసు ఒక టేబుల్ డ్రాలో ఒక లక్ష నలభై వేలు అమ్మవి చీరల్లో ఉన్న ఇరవై వేలు ఒక మూడు తొలాలు డైలీ యూజ్ కమ్మలు రెండు జతలు పోయినాయి పిండి వస్తువులు దాదాపుగా కేజీ ఉన్న రేపు అవి ఏం టచ్ చేయలేదు అవి ఉన్నాయి మేము వెంటనే ఈ విషయాన్ని రోడ్ టు టౌన్ సిఐ గారికి తెలియజేస్తే బుధవారం నైట్ సాయంత్రం ఏడు గంటల సమయంలో సార్ గారు గురువారం టీమ్ పంపించి ఇప్పుడే చెక్ చేయడం జరిగింది ఈ విషయాలు అంటే ఈ ఐటమ్స్ పోయినాయని తెలియజేస్తూ చెప్తున్నాను సార్ నా పేరు వీరచంద్ర యాదవ్ అర్ధగిరి బసవన్న స్కూల్లో టీచరు మా మేడం కూడా టీచరే నాగనాథన స్కూల్లో పనిచేస్తుంది ఎవరి మీద అనుమానం ఉందా మీకు మాకు ఎవరి మీద అనుమానం లేదు సార్ సీసీటీవీలో ఏమైనా సీసీటీవీ తేదీలో ఒక వ్యక్తి దొంగిలించినట్లు విధంగా జరిగిందంటే ముప్పై ఒకటి తేదీ అర్ధ అంటే అర్ధరాత్రి ఒకటి ఐదు నిమిషాలకు మా ఇంటి కాంపౌండ్ దాటి ఒక వ్యక్తి ఇంటికి డోర్ పగలగొట్టి వెళ్ళాడు అతను దాదాపుగా మన ఇంట్లో ఇరవై ఐదు నిమిషాలు సీసీ కెమెరాలో అందుబాటులో ఉన్నాడు ఆయన యొక్క కవలికలు ఫేస్ కూడా బాగా క్లారిటీ ఉంది ఒకటి ఇరవై తర్వాత తూర్పు దిక్కున వాకిల ద్వారా పక్కన నాకు సీసీ కెమెరాను క్లోజ్ చేసి దాదాపుగా ఆయన ఒక గంట గంటన్నరసేపు ఇల్లుని చిందర చేసి డబ్బును బంగారు తీసుకెళ్ళి వెళ్ళాడు మేము అదే వెళ్ళాం సార్ మా మామకు బాగాలేనందువల్ల అమ్మ నేను మా భార్య దాదాపుగా ఎనిమిది రోజులు సెలవు పెట్టి ముందు వెళ్ళి ఉంటే మేము ఆదివారం మా అమ్మ